ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృష్టించెను. భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. ఈ భూమి నిరాకారంగా ఉన్నప్పుడు, శూన్యంగా ఉన్నప్పుడు ఎలాగైతే దేవుడు మర్చిపోలేదు, విడిచిపెట్టలేదు, ఎంత అద్భుతమైన సృష్టిని మన ముందు దేవుడు ఉంచాడు. మనిషికి అవసరమైన వసతులన్నింటినీ కూడా ఈ భూమి మీద దేవుడు నిర్మించిన తర్వాత ఆయన స్వరూపములో మనిషిని తయారు చేసుకున్నాడు. మనకెదురయ్యే ప్రతికూల పరిస్థితులు మనం పోరాడలేక ఒక టైంకి వచ్చేసరికి ఇక నా జీవితము ఏమీ లేదు, శూన్యం అయిపోయింది, నా లైఫ్ వేస్ట్ అయిపోయింది, నేను కోల్పోయాను, నేను పొందలేకపోతున్నాను, నేను జయించలేకపోతున్నాను, నేను ఓడిపోతున్నాను అని ఈరోజు మౌనంగా రోధిస్తున్నారు. శూన్యంగా ఉన్న భూమిని అందంగా అలంకరించాడు. సృష్టించిన దేవునికి తెలుసు మన జీవితాన్ని ఎప్పుడు ఎలా నిలబెట్టాలో, ఎలాగ బాగు చేయాలో. నిరాకారంగా ఉన్న భూమిని జ్ఞాపకం చేసుకున్న దేవునికి నిన్ను అలంకరించడానికి, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించడానికి, నీ జీవితాన్ని అద్భుతంగా, ఈ సృష్టి కంటే కూడా అద్భుతంగా ఈ లోకంలో నిలబెట్టడానికి దేవునికి అసాధ్యమైనది కాదు.